ఆర్థికంగా, సాంకేతికంగా రైతులకు, ఇతర వర్గాలకు ఉన్న సమస్యలను తెలుసుకునేందుకు కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టు చేపట్టినట్లు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామంలో సాగులో ఉన్న కూరగాయల తోటలను విద్యార్థులు పరిశీలించారు. స్థానిక వ్యవసాయ సహాయకులు శ్రీనివాసులు సహకారం, సేంద్రియ వ్యవసాయం, లాభ నష్టాలు, డ్రిప్ మల్చింగ్ తదితర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సూచనలతో కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టులో భాగంగా రైతులకు ఉన్న సమస్యలను తెలుసుకుని తమ ఇంజనీరింగ్ విద్య ద్వారా వారికి ఎలా ప్రయోజనం చేకూర్చగలమో నేర్చుకోవడం ఈ విజిట్ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాలేజీ అధ్యాపకులు, విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు.
నా పేరు ఎం శ్రీనాథ్. మేము నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి స్టూడెంట్స్ వచ్చాము. మేము ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నామండి. మా కాలేజ్ యాక్టివిటీ పరంగా కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్ట్ అని చేయాలని చెప్ చేయడం, దానివల్ల మేము ఇక మామిడిపూడి అనే ముత్తుకూరు మండలం మామిడిపూడి అనే గ్రామంకి వచ్చాము. ఇక్కడ రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు.
My name is Yashaswini Priya. మేము నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చాము. ఇక్కడ ఫీల్డ్ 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 ట్రిప్ కోసం వచ్చాము ముత్తుకూరు మండలంకి. ఇక్కడ ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అంతా చేస్తున్నారు. యాజ్ ఏ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్గా నేనేం చేయగలను అంటే ఆ, ఒక యాప్ డెవలప్ చేయగలుగుతాము, వేర్ ఒక ఫార్మర్, ఆర్గానిక్ ఫార్మర్ అనేది డైరెక్ట్గా కన్జ్యూమర్స్కి ఎలా కమ్ కమ్యూనికేట్ అవ్వాలి వితౌట్ మీడియేటర్. అంటే మీడియేటర్ ఉండడం వల్ల ఏంటంటే ఆర్గానిక్ ఫార్మర్స్కి రేట్ కరెక్ట్గా రావట్లేదు అండ్ చాలా డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్నారు. So that when we develop an app, we can easily communicate with the organic farmers directly. Thank you, sir.
Doctor Krishna Kishore గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ Doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.